మిత్రులందరికీ నమస్కారం. VIJAYASOPANAM ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి విద్యా ఉద్యోగ సమాచారాలు చూద్దాము. అంతకంటే ముందు వీడియోని చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా VIJAYASOPANAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వీడియో కింద ఉండే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మన VIJAYASOPANAM ఛానల్లో వచ్చే విద్యా ఉద్యోగ సమాచారాల నోటిఫికేషన్ అనేది మీకు వెంట వెంటనే వస్తుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్ చూసిద్దాము. TSPSC పదవులకు భారీగా దరఖాస్తులు, నూట అరవై దాటిన అప్లికేషన్లు, ప్రొఫెసర్లు, గ్రూప్ వన్ అధికారులు అప్లై అన్నట్టు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. Telangana public service commission chairman సభ్యుల పోస్టుల కోసం నూట అరవైకి పైగా దరఖాస్తులు వచ్చాయి. మెయిల్, ఫిజికల్ ద్వారా దరఖాస్తులు రాగా మెయిల్ ద్వారా ఎన్ని వచ్చాయో నిర్దిష్టమైన లెక్క శుక్రవారం తేలేనుంది. నోటిఫికేషన్లో పేర్కొన్న ప్రకారం గడువు గురువారం సాయంత్రం ఐదు గంటలకే ముగిసింది. సర్వీసులో ఉన్న ప్రొఫెసర్లు, గ్రూప్ వన్ ఉద్యోగులతో పాటు విద్యాధికులు, సోషల్ వర్కర్లు, వీఆర్ఎస్ తీసుకున్న ఎంప్లాయీస్, రాజకీయ నాయకుల దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు వెల్లడైంది. ఒక చైర్మన్ పోస్టుతో సహా తొమ్మిది మెంబర్ల పోస్టులకు ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉన్నది అన్నట్టు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఇదే ఇన్ఫర్మేషన్ పైన మరొక పేపర్లో వచ్చింది. TSPSC కి కొత్త బాస్ ఎవరు, ముగిసిన అప్లికేషన్ ప్రాసెస్, చైర్మన్ రేసులో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు, దావోస్ నుంచి సీఎం రాగానే నిర్ణయం తీసుకునే ఛాన్స్ అన్నట్టుగా మనకు సమాచారం అయితే తెలిసింది. Telangana state public service commission T S P S C ప్రక్షాళనపై రాష్ట్ర సర్కార్ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కొత్త టీంను నియమించేందుకు కసరత్తు షురూ చేసింది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ ముగియగా కమిషన్ చైర్మన్ గా ఇద్దరు ఐపీఎస్లతో పాటు ఇద్దరు ప్రొఫెసర్ల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నుంచి రాగానే TSPSC మెంబర్స్ నియామకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ హయాంలో నియమితులైన TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు మరో నలుగురు సభ్యులు ఇటీవల రాజీనామా చేశారు. దీంతో కొత్త బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. గత శుక్రవారం దరఖాస్తులను ఆహ్వానించింది. గురువారం సాయంత్రంతో గడువు ముగిసింది. అప్లికేషన్లు భారీగా వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ఎన్ని అప్లికేషన్లు వచ్చాయనే వివరాలను మాత్రం వెల్లడించలేదు. సుమారు రెండు వందల వరకు అప్లికేషన్లు వచ్చాయని సమాచారం అన్నట్టు ఇక్కడ సమాచారం తెలిసింది. భర్తీకి మరికొంత ఆలస్యం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు జేఎన్టీయూ, కాకతీయ వర్సిటీల ప్రొఫెసర్లు చైర్మన్, మెంబర్ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. దీంతో పాటు కొందరు ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే ప్రొఫెసర్లు, ఎన్జీఓ ప్రతినిధులు అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న మెంబర్ అరుణకుమారిని కూడా త్వరలో రిజైన్ చేయించే అవకాశం ఉంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో చైర్మన్ సహా పది మెంబర్ పోస్టులను భర్తీ చేసే ఛాన్స్ ఉందని అధికారులు చెప్తున్నారు. వచ్చిన దరఖాస్తులను స్క్రీనింగ్ చేసేందుకు సర్కారు ఒక కమిటీని నియమించే అవకాశం ఉంది. ఆ కమిటీ వచ్చిన అప్లికేషన్లను పరిశీలించి డ్రాఫ్ట్ చేసి సర్కారుకు ప్రతిపాదించనుంది. TSPSCలో సగం మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో తప్పనిసరిగా పనిచేసి ఉండాలనే నిబంధన ఉంది. దీంతో కొందరు సీనియర్ ఎంప్లాయీస్ ని కూడా మెంబర్లుగా పెట్టే అవకాశం ఉంది. చైర్మన్ రేసులో ఐపీఎస్. TSPSC నిరుద్యోగులు నమ్మకం కలిగించేలా కొత్త చైర్మన్ను నియమించాలని సర్కారు భావిస్తుంది. దానికోసం సరైన వ్యక్తిని నియమించేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేసింది. దీంట్లో భాగంగా గత ఏడాది రిటైర్డ్ అయిన ఓ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ పేరుతో పాటు ప్రస్తుతం సర్వీసులో ఉన్న సీనియర్ ఐపీఎస్ పేరును పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. రిటైర్డ్ అయిన ఐపీఎస్ సర్వీసును ఏడాది పాటు పొడిగించి వినియోగించుకోవాలనే యోచనలో సర్కారు ఉన్నట్లు ఇక్కడ సమాచారం అయితే తెలుస్తుంది. మరోపక్క ప్రస్తుతం ఉన్న విద్యాశాఖలో పనిచేస్తున్న హెచ్సియు ప్రొఫెసర్ పేరు కూడా వినిపిస్తుంది. J N T U senior professor, O U senior professor పేర్లు పరిశీలనలో ఉన్నాయి అన్నట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. కేవలం పరిశీలనలో ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే, కానీ ఎవరైతారో ఏంటిదనే విషయం ఇంకా పూర్తిగా అయితే సమాచారం లేదు. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము. ఇరవై ఒక్క శాతం పాఠశాలలో సబ్జెక్టు టీచర్ల కొరత. సాంఘిక శాస్త్రం, గణితం, సైన్స్ పాఠాల బోధనకు విఘాతం అన్నట్టు ఇక్కడ మనకి ఈనాడు పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే చూస్తున్నాము. అమలుకు నోచుకొని సర్దుబాట్లు, కొలిక్కిరాని కొత్త నియామకాలు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సబ్జెక్టు టీచర్ల కొరత విద్యార్థులకు శాపంగా మారుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది శాతం పాఠశాలలో మాత్రమే అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ గుర్తించింది. మిగిలిన ఇరవై ఒక్క శాతం బడులు ఏదో ఒక సబ్జెక్టు టీచర్ లేకుండానే నడుస్తున్నాయి. అయినా ఖాళీల భర్తీలో ప్రభుత్వ కాలయాపనపై విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి హామీ ఇచ్చిన మేరకు ఉపాధ్యాయుల సర్దుబాట్లు పూర్తి స్థాయిలో జరగకపోవడం, ఖాళీల భర్తీ ప్రక్రియ ముందుకు సాగకపోవడంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన నెలకొంది. రాష్ట్రంలో దాదాపు మూడు వేల ప్రాథమికోన్నత పాఠశాల యూపీఎస్సీలో ఆరు ఏడు తరగతులు, నాలుగు వేల ఐదు వందల ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పది తరగతులు నడుస్తున్నాయి. ఒక యూపీఎస్లో విద్యార్థుల సంఖ్య వంద ఉంటే నలుగురు టీచర్లు, ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రెండు వందల ఇరవై వరకు ఉంటే ఏడుగురు సబ్జెక్ట్ టీచర్లు ఉండాలి. రాష్ట్రంలో సబ్జెక్టుల వారీగా విద్యార్థులు, ఉపాధ్యాయుల నిష్పత్తి పీటీఆర్ను చూస్తే సాంఘిక శాస్త్రంలో డెబ్బై ఆరు మంది విద్యార్థులకు ఒక టీచర్, గణితంలో యాభై మంది, సైన్స్లో ముప్పై ఆరు మందికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ గుర్తించింది అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఆ మూడు సబ్జెక్టులకు టీచర్లను నియమించాలని స్పష్టం చేసింది. సబ్జెక్టు టీచర్ల కొరతను తీర్చేందుకు అవసరమైన పాఠశాలలో పని సర్దుబాటు, వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ గత ఏడాది మార్చి ఇరవై నాలుగున కేంద్రానికి తెలిపింది. అంటే ఒకచోట ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉంటే కొరత ఉన్న పాఠశాలకు తాత్కాలికంగా సర్దుబాటు చేస్తారు. మరోవైపు ప్రాథమిక పాఠశాలలో ఏడు వేల నూట తొంభై నాలుగు మంది ఎస్జిటిలతో పాటు రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది సబ్జెక్టు టీచర్ల ఖాళీల భర్తీకి కసరత్తు ప్రారంభించామని ప్రభుత్వ స్థాయిలో ఆ విషయం పరిశీలన ఉందని మార్చిలో విద్యాశాఖ కేంద్రానికి తెలిపింది. ఆ తర్వాత సెప్టెంబర్లో ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు. దరఖాస్తులు స్వీకరించిన అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఆన్లైన్ పరీక్షలను వాయిదా వేశారు. అటు సర్దుబాట్లు పూర్తిగా జరగక ఇటు నియామకాలు కాకపోవడంతో ప్రధానోపాధ్యాయుల ఆందోళన నెలకొంది. పదో తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం తగ్గితే తమపై కలెక్టర్లు, డీఈఓలు చర్యలు తీసుకుంటారేమోనన్న భయం వారిని వెంటాడుతుంది అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము. guest lecturer పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. లక్షెట్టిపేట పట్టణంలోని డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్గా పనిచేసేందుకు అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై మూడు లోపు కాలేజీలో దరఖాస్తులు సమర్పించాలని ప్రిన్సిపల్ డాక్టర్ జె కిషన్ తెలిపారన్నట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. బీఏ పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ బోధించడానికి సంబంధిత సబ్జెక్టుల్లో పీజీలో అరవై శాతం మార్కులు కలిగి ఉండాలన్నారు. టీచింగ్ పూర్తిగా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెల ఇరవై నాలుగున ఇంటర్వ్యూ, అదేవిధంగా డెమో క్లాసులు నిర్వహిస్తామని పేర్కొన్నారన్నట్టు ఇక్కడ సమాచారం తెలిసింది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు నైన్టీన్త్ మనకి డేట్ ట్వంటీ థర్డ్ వరకు ఉంది. ఇక్కడ ఈ విషయాన్ని అయితే గమనించండి. మరొక ఇన్ఫర్మేషన్, ఇరవైన వ్యవసాయ కళాశాలలో సీట్ల భర్తీకి మూడో విడత కౌన్సిలింగ్. తెలంగాణ ఎస్సీ గురుకుల వ్యవసాయ కళాశాల జగిత్యాలలో బీఎస్సీ ఆనర్స్ కోర్సులో సీట్ల భర్తీకి ఈ నెల ఇరవైన మూడో విడత కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు ఎస్సీ గురుకుల సొసైటీ ఒక ప్రకటనలో తెలిపింది. ఎంసెట్ రెండు వేల ఇరవై మూడు బైపీసీ విభాగంలో అర్హత సాధించిన విద్యార్థులు హైదరాబాద్ మాసబ్ ట్యాంకులోని సంక్షేమ భవన్ గురుకుల సొసైటీ కార్యాలయంలో కౌన్సిలింగ్ కు ఒరిజినల్ సర్టిఫికెట్లు సంబంధిత పత్రాలతో హాజరు కావాలని సూచించింది అన్నట్టు ఇక్కడ సమాచారం తెలిసింది. ఇన్ఫర్మేషన్ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే షేర్ చేయండి. మరొక ఇన్ఫర్మేషన్, మరో నాలుగు వందల నలభై నాలుగు మంది జేపీఎస్ల క్రమబద్ధీకరణ. రాష్ట్రంలోని మరో నాలుగు వందల నలభై నాలుగు జూనియర్ పంచాయతీ కార్యదర్శుల్ని క్రమబద్ధీకరించి గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా మారుస్తూ గురువారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత సెప్టెంబర్ వరకు మూడు వేల ఐదు వందల అరవై మూడు మంది జేపీఎస్ల క్రమబద్ధీకరణ జరిగింది అక్కడ మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, రిటైర్డ్ అధికారులు ఒక వెయ్యి నలభై తొమ్మిది మంది వివిధ శాఖల్లో ఉన్న లిస్టు సిఎస్ కి పంపిన జీఏడీ అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. కీలక స్థానాల్లో ఐదుగురు రిటైర్డ్ ఐఏఎస్లు, మున్సిపల్లో నూట డెబ్బై తొమ్మిది, ఎడ్యుకేషన్ లో ఎనభై ఎనిమిది, ఆర్ఎండ్బిలో ఎనభై ఒకటి, సివిల్ సప్లైస్ లో డెబ్బై ఐదు, ఇరిగేషన్ లో డెబ్బై మంది లక్షల్లో జీతాలు అలవెన్సులు ఇచ్చిన గత సర్కారు అందరినీ తొలగించేందుకు రంగం సిద్ధం అన్నట్టుగా సమాచారం తెలిసింది. ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఆఫీసర్ల లెక్క తేలింది. అన్ని శాఖల్లో కలిపి మొత్తం ఒక వెయ్యి నలభై తొమ్మిది మంది ఉన్నట్లు జీఏడీ లిస్ట్ ని సిఎస్ కి పంపింది. సీఎం విదేశీ పర్యటన నుంచి వచ్చాక ఆయనకు అందజేయనున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. త్వరలో వీరి తొలగింపుపై ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. కాగా అత్యధికంగా మున్సిపల్ డిపార్ట్మెంట్లో నూట డెబ్బై తొమ్మిది మంది, ఎడ్యుకేషన్లో ఎనభై ఎనిమిది మంది, సివిల్ సప్లైస్లో డెబ్బై ఐదు మంది, ఆర్ఎండ్బిలో డెబ్బై మంది, పంచాయతీరాజ్లో నలభై ఎనిమిది మంది ఉన్నట్లు ఇక్కడ మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఆర్టీసీలో కన్సల్టెంట్కి ఏడు లక్షల రూపాయల జీతం, నెలకి ఏడు లక్షల రూపాయల జీతం అనేది మామూలు విషయం అయితే కాదు ఇది. ఆర్టీసీలో మహిళా కన్సల్టెంట్కి ఏడు లక్షల రూపాయల జీతం చెల్లిస్తున్నారు. కార్పొరేషన్కి ఓ సాఫ్ట్వేర్ డెవలపింగ్ కంపెనీకి మధ్య ఆమె కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయన్నట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా రిలీజ్ చేయడం ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి, ఇక్కడ ఖాళీలు అనేటివి కూడా ఏర్పడతాయి. కాబట్టి గ్రూప్ వన్లో కూడా ఖాళీలు పెరిగే అవకాశం ఉంది అన్నట్టు ఇక్కడ మనకి దీని ద్వారా మనకు సమాచారం అయితే తెలుస్తుంది. అన్ని శాఖల్లో డిప్యుటేషన్లు రద్దు, ఈ నెలలోనే ఉత్తర్వులు జారీకి అవకాశం. ప్రస్తుతం పద్దెనిమిది వేల మంది ఉద్యోగులు ఇతర శాఖల్లో ఉన్నట్లు ఇక్కడ గుర్తించినట్టుగా సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, టెక్నాలజీ సెంటర్లుగా ఐటీఐలు షార్ట్ లాంగ్ టర్మ్ కోర్సులకు టాటా అంగీకారం, పదిహేను వందల కోట్ల పెట్టుబడులకు ఎంఓయు, ఫస్ట్ ఫేజ్లో యాభై ఐటీఐలలో స్టార్ట్ అన్నట్లు ఇక్కడ మనకి సమాచారం అయితే తెలిసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా అప్గ్రేడ్ చేయడానికి టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ సంస్థ ముందుకొచ్చింది. వీటిలో చదువుకున్న విద్యార్థులకు తప్పనిసరిగా ఉపాధి లభించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వంతో ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నది. రాష్ట్రంలో సుమారు పదిహేను వందల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయూపై సంతకాలు చేసింది అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా ఆధార్ చెల్లదు. ఈపీఎఫ్ ఉత్తర్వులు జారీ, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా ఆధార్ కార్డు చెల్లదని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. పుట్టిన తేదీని ధృవీకరించేందుకు ఆధార్ నంబరు తీసుకోబోమని క్లారిటీ ఇచ్చింది అన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. మరి చెల్లుబాటు అయ్యేటి ఏంటో ఒకసారి చూసినట్లయితే, బర్త్ అండ్ డెత్ రిజిస్టర్ జారీ చేసిన జనన ధ్రువపత్రం, బోర్డ్ ఆఫ్ యూనివర్సిటీ మార్కుల షీట్ మెమో, పేరు, పుట్టిన తేదీ ఉండే టెన్త్ సర్టిఫికేట్, స్కూల్ నుంచి పొందే టీసీ, టీసీ అంటే transfer certificate, school leaving certificate, service record ఆధారిత సర్టిఫికేట్, అదేవిధంగా PAN card, central state pension payment order, ప్రభుత్వం జారీ చేసిన డొమిసైల్ సర్టిఫికెట్ అన్నట్లు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అంటే ఆధార్ అనేది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి అయితే చెల్లుబాటు కాదు అన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.